నమస్తే అండి, నేను మీ సిడి రావుని. నేను ఏపీ స్టేట్ రిజిస్టర్డ్ geologist గా పనిచేస్తున్నానండి. ఈ జలపాతం ఏంటనుకుంటున్నారా? దీని గురించి మనకి ఒక ప్రత్యేకత ఉందండి. మన ఆసియాలోనే బిగ్గెస్ట్ రబ్బర్ డ్యామ్ అండి. మొట్టమొదటి ఇక్కడే నిర్మించడం జరిగిందండి. మన్యం జిల్లాలోని ఇది జంజావతి డ్యామ్. ఇది ఈ జంజావతి అనేది నాగావళి యొక్క ఉపనది అండి. ఇది కొన్ని వేల ఎకరాలకు రైతులకు సాగునీటి కొరకు పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో నిర్మించారండి. అదిగోండి ఆ రబ్బర్ అండి. ఆ రబ్బర్ని ఆస్ట్రేలియా నుంచి తీసుకొచ్చారండి. వాటర్ ఫ్లో ఫ్లోటింగ్ ఎక్కువైనప్పుడు పైకి లేస్తూ ఉంటది. అలా అలా పైకి లేచడం వల్ల ఆ వాటర్ డైవర్షన్ ఈ రీతిగా వెళ్తుందండి మన ప్రాంతానికి. ఇదిగోండి ఇంకా మిగిలిపోయింది ఇదేనండి. ఈ వంతు మాత్రం ఎందుకు కట్టలేదంటే ఒరిస్సా యొక్క ప్రభుత్వం సహకరించకపోవడం వల్ల ఇదిగోండి సగం వరకే కట్టడం జరిగింది. ఇది గ్యాప్ కట్టకపోవడం వల్ల ఆగిపోయిందండి. ఇది రెండు వేల ఆరులో ముఖ్యమంత్రి అయిన వైఎస్ రాజశేఖర రెడ్డి గారు మరలా దీన్ని పునరుద్ధరణ చేసి ఇది నిర్మించారండి.
ఎందుకంటే వైఎస్ రాజశేఖర రెడ్డి గారు రెండు వేల ఆరులో శంకుస్థాపన చేసిన శంకుస్థాపన చేయడం జరిగింది.
ఓకేనండి, బాయ్.